పిల్లరా, మనం ఏం చేయాలంటే ప్రేమను వృద్ధి చేసుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమను వృద్ధి చేసేవాడు తప్పిదాలను చూపించడు. ఒకసారి చూడండి, ఇలా చూపిస్తామంట, ఆ వ్యక్తి మంచోడు కాదు, ఈ వ్యక్తి మంచోడు కాదు, ఈ వ్యక్తి మంచోడు కాదు. ఇలా చూపిస్తున్నప్పుడు, వేలు చూపిస్తున్నప్పుడు నీ వైపు ఎన్ని చూపిస్తున్నాయి మీరు ఒకసారి చూసుకోండి.
నాలుగు వేలు మనం
ఒకవైపు ఒక్క ఒక్క వేలు ఆ వైపు చూపిస్తుంటే ఒకసారి నువ్వు కూడా చూసుకో, నువ్వు తప్పు, నువ్వు తప్పు, నువ్వు తప్పు అని మిగతా వేళ్ళన్నీ కూడా మన వైపు చూపిస్తా ఉన్నాయి.
నాలుగు వేలు చూపిస్తాం.
అందుకేనంట మనమంట విమర్శించకూడదంట, ఎదుటివారిని విమర్శించకూడదు. ఎదుటివారిని విమర్శించడానికి మనకు అర్హత లేదు.
లేదు.
ప్రియులారా, దేవుని వాక్యం మనకు క్లియర్గా తెలియజేస్తుంది. ఏమంటుందంటే, నీ కంటిలో దూలం ఉండగా ఎదుటివాని కంటిలోనున్న నలుసును తీసివేయమని చెప్తున్నావు ఎందుకు అంటుంది. నీ కంటిలో ఏముందంట? దూలం అంటే పెద్ద పెద్ద తప్పులు. కానీ నువ్వు ఎదుటివారిని చూసి ఏమంటావు తెలుసా? అల్లా అతను పాపం చేశాడు, ఇల్లు ఇతను పాపం చేశాడు, అల్లా ఆవిడ మంచి ఆవిడ కాదు, ఇల్లు ఈవిడ మంచి ఆవిడ కాదని ఎదుటి వాళ్ళని మనం ఇలా చూపిస్తూ ఉంటాం మనం. కానీ దేవుని వాక్యం ఏం తెలియజేస్తుంది? నీ కంటిలో దూలం ఉండగా ఎదుటివాని కంటిలోనున్న నలుసును తీసివేయమని చెప్పనేలా?
ఎదుటి కంటలు
అంటే మొదట వేషధారి అంటున్నాడు. వేషధారి మొదట నీ కంటిలోనున్న దూలాన్ని తీసివేసుకో అంటే ఇప్పుడు మన మనలో ఉన్నటువంటి తప్పులను మనము అప్పుడప్పుడు లోకం ఏమంటుందంటే, పచ్చకామెరలు ఉన్నవాడికి లోకమంతానంట ఎలా కనపడుతుందా?
దూరాన్ని తీసేసి తీసివేసుకోవాలి. పచ్చి పచ్చగానే కనపడుతుంది.
అలా కనపడుతుందా? పచ్చకామెరలు ఉన్నాయనుకో ఒకరికి లోకమంతా పచ్చగా కనపడుతుంటది. మనలో తప్పులు ఉన్నాయనుకోండి, మనలో పాపం ఉందనుకోండి, ఆ లోకమంతా మనకి ఎలా కనపడుతుంటది?
పాపం.
పాపమే కనపడుతుంది.